మరి ఉక్కిరి బిక్కిరి అయిపోయే ఈ రాత్రి దయ వలన.
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ కిటికీ.
ఏదో తేడాగా ఉంది.
ఒక ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని శుభ్రంగా కాపురం చేసుకుని ఇద్దరు పిల్లల కన్నా ఒక మొగాడిని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటావా చెత్త.
That's what I want.
ఆ అమ్మాయికి డైవర్స్ ఇప్పేస్తావా నువ్వు? నీ బతుకు వలన అసలు ఆ కుటుంబానికి ఏం పేరు వచ్చింది చెప్పు. నీ అక్రమ సంబంధాలు నువ్వు చెత్త. భారతీ రెడ్డి గారి చేతిలో ఉందా రిమోట్? నీ రిమోట్ ఎవరి చేతికి ఇచ్చావు? నీ మొగుడు రిమోట్ నీ చేతిలో ఉందా లేకపోతే ఫస్ట్ పెళ్ళం చేతిలో ఉందా? అమ్మేసుకో, నా రిమోట్ ఇస్తా ఎంత ఇస్తావు అని చెప్పి ప్యాకేజ్ అమ్ముడుపో చెత్త.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
దుక్కి నిమురుకుంటే నాకు అరే మొటిమై తగులుతుంటది. లేలేత నడుములోని మడత తన ముద్దుకై వేచి ఉన్నదే. ఇన్నాళ్ళ నా ఎదురు చూపులన్నీ తన తల్వారు కళ్ళలోన చిక్కుకున్నవే. మొత్తం నేల మీది మల్లెలన్నీ తన నవ్వుల్లో కుమ్మరిస్తాడే.
సిగ్గులేదేమిట్రా నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ.